జయ గిరిధారి. దివ్యాత్మ స్వరూపుల ఆత్మ బంధువులందరికీ ముందుగా నా నమస్కారం. మనం నిన్న తోటకాచార్యుల గురించి మనం తెలుసుకున్నాం. తోటకాచార్యులు శంకరుల మాట విన్న వెంటనే ఒక ఎనిమిది శ్లోకాలతో చెప్పినప్పుడు దాన్ని శంకరులు తోటకాష్టకము అని పేరు పెట్టి ఆ పేరు సార్థకనామం చేయాలని ఆయనకి తోటకాచార్యులుగా పేరు పెట్టారని మనం నిన్న తెలుసుకున్నాం. అలానే ఇలా ఎన్నో సంఘటనలు మనకి తెలుస్తూ ఉన్నాయి. దేశ పర్యటన చేస్తూ ఉన్నాడు, ఎంతోమంది శిష్యులు చేరుతూ ఉన్నారు. ఒక సన్నివేశంలో అభినవ గుప్తుడు అనేటువంటి శిష్యుడు ఎంతో అద్భుతంగా జ్ఞాన జ్ఞానిగా ఎదుగుతున్న సమయంలో ఒక అతను మంత్రప్రయోగం చేసి ఫైల్స్ వ్యాధి వచ్చేటట్టు ఆయన చేశాడు. ఈర్ష్యా ద్వేషాలు ఉంటే అంతే, తాను ఎదగడు, ఎదిగేవాడిని ఊరుకోడు. అతని పైల్స్ వ్యాధి అంటే మూలశంక నుంచి ఎక్కువ రక్తం కారుతూ ఉంటుంది. చాలా ఇబ్బందికరమైన సమస్య అది. అందువల్ల తన పంచ అంతా కూడా రక్తం కూడా రక్తం తడిచిపోయేది. శంకరులు అది గమనించారు. కానీ ఎంతోమంది వైద్యులు వచ్చేసి అతనికి సేవ చేశారు, కానీ వారి వల్ల ఉపయోగం లేదు. అప్పుడు శంకరులు సమాధిస్థితిలో ఉండి మంత్రప్రయోగం చేశారని తెలుసుకున్నారు. అలా మంత్రప్రయోగం చేసినటువంటి వారికి శంకరులు మరలా ఆ వ్యాధి పోయేటట్టు వారిని అనుగ్రహించారు. ఇలా ఎన్నో సంఘటనలు మనకి తెలుస్తూ ఉంటాయి. గురువుకు స్వార్థం ఉండదు. శిష్యుల్లో తను తరతమ భేదాలు చూడరు, అందరూ సమానమే. శిష్యుల్లోనే అహంకార మమకారాలు ఏర్పడి వాళ్ళలోనే విభేదాలు పెరుగుతూ ఉంటాయి తప్ప గురువుని శరీరంలో ఉన్నా కూడా అంటాడు. మనం అనేకసార్లు చెప్పుకుంటున్నాం రమణ మహర్షి అని, వాళ్ళు కనిపిస్తూనే ఉంటారు, కానీ దేహభావం ఉండదు. వాళ్ళు ప్రారంభంతో వచ్చినటువంటి దేహం ఏదో ఏదో విధంగా ఈ ప్రారంధాన్ని పోగొట్టుకోవాలనే ప్రయత్నం చేస్తారు తప్ప అహంకారంతో వాళ్ళు ప్రవర్తించరు. ఒకసారి శంకరులు శ్రీశైలం వెళ్ళటం జరిగింది. శ్రీశైలం అనగానే తపస్సుకి ఎంతో శక్తి ఉన్నటువంటి ప్రదేశం అట. మాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది శ్రీశైలంలో తపస్సు చేసుకుని తర్వాత కొన్నాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. శంకరులు ఎక్కడో లోపలికి వెళ్ళేసి గుహలో ఎవరు లేని ప్రదేశంలో నిశ్చలంగా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అసలు ఏమాత్రం ఆహార పానీయాలు కూడా మానేసి తపస్సు చేసుకున్న సమయంలో వెంటనే మనసు లయమైపోతుంది. బాహ్య స్థితి అంతా కూడా మర్చిపోతారు. స్థిరంగా కదలకుండా కూర్చొని తపస్సు చేసుకునేవాడు. అది చూసి అక్కడ కొన్ని పక్షులన్నీ కూడా వచ్చి శంకరుల మీదే గూళ్ళు పెట్టుకున్నాయి, తీగలు అల్లుకున్నాయి. అంత తీక్షణమైన తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక కాపాలికుడు వచ్చి, నీకు దేహభావం లేదు కదా, నాకు నీ శిరస్సు కావాలి, అగ్నిగుండంలో వేసుకుంటాను అని చెప్పని అడిగినప్పుడు శంకరులు ఒకటే చెప్పారు, దేహభావం లేదు నాకు, నా స నా శిరస్సు నీకు ఇస్తాను, కానీ నా శిష్యుడు లేకుండా చూడు, వాడు లేని సమయంలో అర్ధరాత్రి పూట వచ్చి నా శిరస్సు తీసుకెళ్ళమని చెప్పి చెప్తారన్నమాట. కానీ పద్మపాదాచార్యుడు మాత్రం అది గమనించాడు. ఇతనేదో కపటంగా ఏదో స్వామివారితో సన్నిహితంగా ఉంటున్నాడు, ఇతనేం చేస్తాడని అతను చూసిన వెంటనే ఇదంతా ఈ సంఘటన అంతా చూశారు. వెంటనే శంకరుని రక్షించుకోవాలనే తపనతో నరసింహ స్తోత్రం చేశారు. నరసింహ లక్ష్మీ నరసింహ స్తోత్రం ఎప్పుడు చేశారో ఆ నరసింహస్వామి వచ్చి నరసింహ రూపంలో వచ్చేసి అతన్ని అంతమొందించడం జరిగింది.
శంకరులకు తన శరీరం మీద భ్రాంతి లేదు. ఎప్పుడైనా పోయేదే కదా ఈ దేహం, ఇది ఇంకోటి ఉపయోగపడితే బాగుండనే తపన పడుతుండేవారనమాట. ఒకరోజు మూకాంబికా క్షేత్రం వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక సన్నివేశం. ఒక బ్రాహ్మణుడు, ఒక్కగానొక్క కుమారుడు అతనికి, అతను మరణించాడు. ఎంతో తలడిల్లిపోతున్నారు. ఒక్కగానొక్క కుమారుడే పున్నామ నరకం తప్పించుతాడే అని అనుకుంటున్నాం, ఉన్నవాడు పోయాడే అని బాధపడుతున్న సమయంలో శంకరుని వచ్చారని తెలుసుకుని శంకరుని వద్దకు వెళ్ళి వేడుకోగానే శంకరుడు తన తపస్సుతో శక్తితో ఆయన బతికించడం జరిగింది. ఇలా దేశాటనం చేస్తూ కాలినడకన యావత్ భారతదేశం మొత్తం కూడా తిరుగుతూ మనం పొలంలో కలుపు ఏ విధంగా తీసేస్తాము ఆ విధంగానే ఉన్నటువంటి అనేక రకాలైన మతాలు, వివిధ రకాల మతాలు ఉన్నాయి, వాటిని ఖండిస్తూ పోతూ ఉన్నాడు. వ్యవసాయదారుడు కలుపు తీసి మొక్కలు వేస్తాడు, చీడాపేడ మందులు వేసి దాన్ని నశింపజేస్తాడు. కంకులు వచ్చేంతవరకు చూసి వాటిని నూర్చి వాటినితో దా ధాన్యంగా సంవత్సరం పొడవుతా కూడా ఆహారంగా తీసుకుంటాడు. శంకర్లు కూడా అతనుకున్న వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు మనం అనుకున్నాం. ఎనిమిది శంకర్లు బాలశంకర్లుగా ఉన్నారు. ఆ సమయంలోనే భాష్యాలు రాశారు. మరలా ఎనిమిది సంవత్సరాలు గురువుగారు ఇచ్చారు కాబట్టి వాటికి వాటికి కూడా భాష్యాలు రాస్తూ ఉన్నారు. పదహారవ సంవత్సరం వరకు ఎనిమిది సంవత్సరాలు మరలా వ్యాస భగవాన్ ఇచ్చాడు. మొత్తం ముప్పై రెండు సంవత్సరాలు ఆ భాష్యాలను మొత్తం ప్రచారం చేస్తూ ఉన్నారు. వ్యవసాయదారుడు కర్ర చేతిలో ఉంటుంది. అర్ధరాత్రి వెళ్ళినా అపరాత్రి వెళ్ళినా ఎప్పుడైనా సరే పుట్టా పురుగు ఉంటుందని దాన్ని తోలటానికి పనికి వస్తుంది. అలానే వేదాన్ని విరుద్ధంగా మాట్లాడే వారిని కూడా ఖండించి వేస్తానికి జ్ఞానదండం ఉంది ఆయన దగ్గర.
రాగద్వేషాలు లేకుండా అద్వైత సిద్ధాంతాన్ని బోధించాడు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. ఎవడు బ్రహ్మం తెలుసుకున్నాడో వాడు బ్రహ్మమే అయిపోతున్నాడు. అయిపోవటం కాదు, అయ్యే ఉన్నాడు. అది తెలుసుకోవాలి. జగద్మిథ్య బ్రహ్మ సత్యం. ఈ కనిపించేటువంటి జగత్తంతా కూడా మాయ. ఆధారమైనటువంటి బ్రహ్మ సత్యం, అది నువ్వే అని తెలియజేసింది శంకరాచార్యుల వారు. ఉన్నది ఒక్కటే పదార్థం, రకరకాల పదార్థాలు లేవు. ఆ పదార్థమే అన్ని రకాలుగా అనేక రకాలుగా కనిపిస్తుంది అని తెలియజేశారు. ఇలా శంకరులు తన జీవితాన్ని మొత్తం కూడా యావత్ భారతదేశం మొత్తం కాలినడకన తిరిగి అద్వైత సిద్ధాంతం అను, అద్వైత మతం అను, అద్వైతం అంటే ఉన్నది ఒక్కటే అని దాన్నే ప్రచారం చేస్తూ వచ్చారు. దీన్ని మనం అందరం కూడా ఆస్వాదిస్తున్నాం. ఈ ఆనందాన్ని అందరూ పంచుకోవాలని కోరుకుంటూ ఈరోజు నేను సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.